స్థానిక 4వ వార్డులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, TNTUC ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ అధ్యక్షులు, 4వ వార్డు మాజీ కార్పొరేటర్ నక్కా చిట్టిబాబు ఆధ్వర్యంలో వార్డులో డెంగ్యూ, డయేరియా పెరగకుండా, దోమలు పెరిగి ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడానికి రోడ్లకు ఇరువైపులా పేరుకుపోయిన చెత్తను తొలగించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రోజు 4వ వార్డులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, TNTUC ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ అధ్యక్షులు, 4వ వార్డు మాజీ కార్పొరేటర్ నక్కా చిట్టిబాబు ఆధ్వర్యంలో వార్డులో డెంగ్యూ, డయేరియా పెరగకుండా, దోమలు పెరిగి ప్రజలకు రోగాలు రాకుండా ఉండడానికి రోడ్లకు ఇరువైపులా పేరుకుపోయిన చెత్తను తొలగించడం జరిగింది. ఇళ్లలో కుండీలో నిల్వ ఉన్న నీటిలో దోమలు పెరుగుతాయని, వాటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాల్సిన అవసరం గురించి ప్రజలకు తెలియపరచడం జరిగింది. వర్షాకాలంలో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థ వల్ల ఇబ్బందులు కలగకుండా డ్రైనేజీలో సిల్టును దగ్గర ఉండి పారిశుద్ధ్య కార్మికులకే తీయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ward committee president Bandaru Srinivasarao, secretary Guttula Ramesh, ward మాజీ ఉపాధ్యక్షుడు కర్రి మహేంద్ర, అల్లంకి మణికంఠ, శానిటరీ ఇన్స్పెక్టర్ భారతి మరియు శానిటరీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.